జడ్జ్మెంట్లో లాస్ట్ పాయింట్ ఏం రాసి మీకు మీకు ఇంగ్లీష్లో చదివి వినిపిస్తాను మీకే అర్థమవుతుంది దీంట్లో లాస్ట్లో ఎన్జిటి ఆర్డర్లో లాస్ట్లో ఏం చెప్పిందంటే ఇన్ ద రిజల్ట్ ఇట్ ఈస్ హెల్డ్ దట్ ద ఈఐఏ రిపోర్ట్ ఇంపాక్ట్ ఎన్వైరన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ రిపోర్ట్ ఈజ్ నాట్ కాంప్రిహెన్సివ్ అండ్ ద ప్రాజెక్ట్ ప్రాపర్ ప్రాపనెంట్ ఇస్ డైరెక్టెడ్ టు యాడ్ మోర్ కాంప్రిహెన్సివ్ స్టడీ ఇన్ ద లైన్స్ ఇండికేటెడ్ అబౌవ్ టిల్ సచ్ కాంప్రిహెన్సివ్ స్టడీ ఈజ్ కంప్లీటెడ్ ద ఈఎసీ ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ రికమెండేషన్స్ గ్రాంటెడ్ విల్ బీ కెప్ట్ ఇన్ అబయెన్స్ చూస్తున్నారు కదా మీరు ఇది క్లారిటీగా ఎన్జిటి ఏం చెప్పింది మీరు సబ్మిట్ చేసినవంటి పనికి మాలిన రిపోర్టు కరెక్ట్గా సరిపోదు ఇది పనికి మాలకంగా ఉన్నది మీరు చెప్పిన లైన్స్లో మీరు ప్రపోజల్ సబ్మిట్ చేయలేరు కాబట్టి ఉన్న పర్మిషన్స్ కూడా మేము అభియన్స్లో పెడుతున్నామని చెప్పి ఎన్జిటి ఆర్డర్ ఇచ్చింది ఎవరండి రెండు సంవత్సరాలు కాలయాపం చేసింది బీఆర్ఎస్ పార్టీయా మేము ఆ రోజు టెండర్ పిలిచి కాంట్రాక్ట్ అప్పచెప్పి అగ్రిమెంట్ చేసి ల్యాండ్ యాక్వేషన్ చెప్పి చేసి వీళ్ళకి అబ్బెప్తే వీళ్ళు వీళ్ళు పనికిరాని ఒక ఒక ప్రభుత్వం నడుపుతూ ప్రపోజల్స్ కూడా చేత కాదు ఈయనకే వీళ్ళు ఈరోజు మా మీద వేలు చూపించే ప్రయత్నం చేస్తారండి మళ్ళీ చెప్తున్నాను సోదరులరా నాకు ఈరోజు రాజకీయాలు మాట్లాడడం లేదు చాలా బాధతో మాట్లాడుతున్నాను ఎందుకంటే బాధ్యతతో మాట్లాడుతున్నాను ఎస్ ప్రజలు ఈరోజు మా దిక్కు వేలు చూపిస్తున్నా కూడా మేము మేము తీసుకుంటున్నాం ధైర్యంగా ఎస్ మా తప్పు కూడా ఉందని ఒప్పుకుంటున్నాం కానీ మా తప్పే కాదు అని చెప్తున్నాను నేను ఈ సమయంలో రాజకీయాలు మాట్లాడడానికి ఇష్టం లేకపోయినా మీకు కొన్ని వాస్తవాలు చెప్పాల్సి వస్తున్నది రెండు సంవత్సరాలు కాలయాపం చేశారు పదే పదే నేను ప్రపోజల్ పెట్టండి అని చెప్పినా కూడా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిరని అడిగారు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు కంప్లీట్ చేయలేదు రోడ్లు అని అడుగుతారు ఎవరైనా బుద్ధున్నోళ్ళు నేను ఒక సొల్యూషన్ చెప్తున్నప్పుడు మీకు కళ్ళ ముందు సొల్యూషన్ కనిపిస్తున్నాడు రాజకీయాలు మాట్లాడతారా లేదా అప్పుడే ఈ ప్రపోజల్ సబ్మిట్ చేసి ఈ రోడ్డు మొదలు పెట్టింటే ఇంత మంచి కాదు కదా రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్లో ఏదైతే సేవ్ బ్యాన్యన్ ఆర్గనైజేషన్కి స్టేటస్కు వచ్చిందో ఇది మా గొప్ప విశ్వేశ్వర రెడ్డి ట్వీట్ అండి మీరు ఒకసారి చూడాలి బాగా అది ట్వీట్ టీవీ లై విశ్వేశ్వర రెడ్డి గారు ట్వీట్ కంగ్రాచులేషన్స్ సేవ్ బ్యాన్యన్స్ దే వన్ ద ఫైట్ టు సేవ్ చేవేలా బ్యానియన్స్ ఐ ఫీల్ పార్ట్లీ రెస్పాన్సిబుల్ సిన్స్ యాజ్ అన్ ఎంపీ ఆమె పార్ట్లీ రెస్పాన్సిబుల్ అని వి గాట్ ది హైదరాబాద్ బీజాపూర్ వయా చవేలా ఐవే శాంక్షన్ టూ థౌసండ్ సిక్స్టీన్ సెవెంటీన్ రాసుకుంటూ స్ట్రేట్ హైవే కావాలండి ఆయన ఇటు అటు రోడ్లు వైడ్నింగ్ లేకుండా అంటే ఒక స్కేల్ తీసుకొని మెజర్ చేసుకునే ఆయన గీత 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 స్ట్రేట్గా ఆయన స్ట్రేట్ హైవే అంట అసలు మీకు ఎంపీ గారు మీరు చదువుకున్నవారు అనుకుంటున్నాను విశ్వేశ్వరరెడ్డి గారు మీరు ఎట్లయినరండి ఎంపీ నాకు అర్థం కాదు నేషనల్ హైవేస్ కాంపోనెంట్ ఉన్న ఏ అయినా కూడా డిజైన్స్ ఎవరు ఫైనల్ చేయాలండి రగన్న డిజైన్స్ ఫైనల్ చేయాల్సింది నేషనల్ హైవే వాళ్ళ ఇంజనీర్సే కదా వాళ్ళే కదా ఫైనల్ చేయాల్సింది వాళ్ళ డిజైన్స్ ఫైనల్ చేసినాకనే కదా టెక్నికల్ శాంక్షన్కి వస్తుంది ఇంత కూడా మీకు తెలియదా నేను మస్తు చెప్పిన నితిన్ గడ్కరీ చెప్పినా కూడా వీళ్ళు స్ట్రేట్ విశ్వేశ్వర రెడ్డి గారు ఏ డిజైన్ ఫైనల్ చేసినా కూడా ద ప్రపోజల్ విల్ బీ సెంట్ బ్యాక్ టు నేషనల్ హైవేస్ వాళ్ళు ఫైనల్ చేసిన తర్వాతనే టెక్నికల్ శాంక్షన్స్ వస్తాయి ఇంత కూడా మీకు తెలవదా అండి వంకర్ టింకర్ ఉన్నది సీద లేదు సీదా రోడ్ ఉంటుందండి అన్న ఎక్కడ ఉంటుందా ల్యాండ్ యాక్విజేషన్ స్ట్రేట్ చేసి గ్రీన్ ఫీల్డ్ రోడ్కి బ్రౌన్ ఫీల్డ్ రోడ్కి తేడా తెలుసా విశ్వేశ్వరరెడ్డి గారు మీకు గ్రీన్ఫీల్డ్ రోడ్కి ఎంత ల్యాండ్ యాక్విజేషన్ సరి అవసరం పడుతుంది ఫీల్డ్ రోడ్కి ఎంత బ్రౌన్ ఫీల్డ్ రోడ్ ఉన్న రోడ్కి పక్కన ల్యాండ్ అక్వైర్ చేయడం గ్రీన్ఫీల్డ్ రోడ్ని కొత్తది అక్వైర్ చేయడం గ్రీన్ఫీల్డ్ రోడ్కి ఎంత ఆక్విజేషన్ ఖర్చు అవుతుంది బ్రౌన్ఫీల్డ్ రోడ్ ఉన్న దాంట్లో డిజైన్ ఫైనల్ చేసింది నేషనల్ హైవేస్ వాళ్ళు ల్యాండ్ యాక్విజ్ చేసింది స్టేట్ గవర్నమెంట్ దానికి నేను ఇట్లా చెప్పిన ఇప్పటికీ స్ట్రేట్ ఎంత నిన్న అంటాడు ఆయన మళ్ళీ అంటాడు అరే వీళ్ళు మా వాళ్ళే కాదు మా వాళ్ళు మీకు ఎదో ఎవరో ఏమో లెఫ్ట్ ఆర్గనైజేషన్స్ అని ఇగో ఆయన మళ్ళీ కంగ్రాచులేషన్స్ అని ట్వీట్లు పెడతాడు వాళ్ళకి మళ్ళీ ఒకసారి చాలా సంతోషం మీరు మా రోడ్డు పనులు ఆపినందుకు కంగ్రాచులేషన్స్ అని మళ్ళీ ట్వీట్ పెడతాడు ఎందుకండి విశేషర్ రెడ్డి గారు ఈ ద్వంద్వ వైఖరి బాధ్యతగా ఉండండి ఏడు ఏడు సార్లు ఏడు సంవత్సరాలు మీరు ఎంపీ ఉన్నారు మా ప్రాంతానికి నాలాగా తప్పు ఒప్పుకోండి ఎస్ అందరి బాధ్యత ఉందని చెప్పండి పెద్ద మనిషిగా మీరు ఎదగండి మా కళ్ళల్లో అంతేగాని ప్రతిదరి వాళ్ళ తప్పు వాళ్ళ తప్పు వాళ్ళ తప్పు ఊ అంటే టీఆర్ఎస్ తప్పు అంటాడు నువ్వు అంటే కేసీఆర్ గారు తప్పంటారు మళ్ళీ ఆయన సంవత్సరాలు ఆయన కింద ఐదు సంవత్సరాలు పనిచేసాడు ఈ పెద్ద మంచి ఇంకా నిన్న సూత్రాలు బ్రహ్మణ